Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. నేను ఆన్లైన్లో షాపింగ్ చేసుకున్న ప్రోడక్ట్స్ని మీతో షేర్ చేయాలి చేసుకోవాలనేసి ఈ వీడియో అయితే షూట్ చేశానండి. నాకైతే ఈ ప్రోడక్ట్స్ చాలా ఉపయోగపడ్డాయి, మీకు ఉపయోగపడతాయేమో అనేసి ఈ వీడియో అయితే తీశానన్నమాట. ఇదైతే టూల్ కిట్ అండి, Flipkart లో ఆర్డర్ చేశాము. మా పిల్లలకి ఉపయోగపడింది అనమాట. సైకిల్ బెల్ట్స్ హ్యాండిల్ టైట్ చేసుకోవడానికి దీంట్లో నట్స్ అనేవి స్క్రూస్ చాలా డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయన్నమాట. అలాగే మనకు కుక్కర్స్ హ్యాండిల్స్ లూజ్ అవుతాయి కదండి, అవి కూడా టైట్ చేసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి ఈ స్క్రూస్ నట్స్. అలాగే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి, చాలా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. బైక్కి అలా మిర్రర్స్ టైట్ చేసుకోవడానికి అలా చాలా ఉపయోగపడుతుంది. నాకైతే ఉపయోగపడిందనే చెప్తాను. నేను Flipkart లో అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇది కట్టర్, ఇది మీషోలో ఆర్డర్ చేశానండి. Flipkart అమెజాన్తో కంపేర్ చేస్తే మీషోలో కాస్ట్ కొద్దిగా తక్కువగా ఉంది. సో నేను మీషోలో ఆర్డర్ చేశాను. మార్నింగ్ లంచ్ బాక్స్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆనియన్స్ కట్ చేసుకోవడానికి చాలా ఫాస్ట్గా కట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్ చేసుకోవడానికి కూడా స్లైసెస్ చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. బ్లేడ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పీలరు అలాగే ఫోర్ మొత్తం సిక్స్టీన్ బ్లేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి, ఇది కూడా నాకు ఉపయోగపడింది. నెక్స్ట్ కేక్ బ్లోయర్ తీసుకున్నాం అనమాట. సిక్స్టీన్ ఉన్నాయి మొత్తం ఈ కట్టర్లో అయితే సిక్స్టీన్ బ్లేడ్స్ ఉన్నాయన్నమాట. క్యారెట్ కూడా కట్ చేసుకోవచ్చండి, కీరా అలా. నెక్స్ట్ ఐటెం వచ్చేసి బ్లోయర్ అనమాట. బ్లోయర్ నేనైతే ఆర్డర్ చేయలేదండి, నా హస్బెండ్ ఆర్డర్ చేశారు. చాలా ఉప అది కూడా చాలా ఉపయోగకరమైనదేనండి. ఇది మొత్తం డస్ట్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కార్నర్స్లో ఉన్న డస్ట్ కూడా వచ్చేస్తుంది. జస్ట్ ప్లగ్ ఇన్ చేయడం, స్విచ్ ఆన్ చేయడం అంతే అండి. హ్యాండ్లింగ్ కూడా చాలా ఈజీ అండ్ సేఫ్ అనమాట. క్వాలిటీ కూడా బాగుంది. కూలర్స్ అలాగే ఏసీస్ క్లీన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది. మేమైతే ఇది తీసుకొని టూ మంత్స్ అవుతుందండి. నాకైతే చాలా యూజ్ అయిందనమాట డస్ట్ క్లీన్ చేసుకోవడానికి ఏసీకి. ఇంకొకటి ఇది రొటేటర్ అండి, కేక్ డిజైన్ చేయడానికి యూజ్ చేస్తారు. నేనైతే తీసుకున్నాను కానీ ఎప్పుడు కేక్ అయితే ట్రై చేయలేదు. చాలా ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది సేల్లో తీసుకున్నానండి, మీషోలో తీసుకున్నాను. కాకపోతే ఇంకా ట్రై చేయలేదు. మెజరింగ్ కప్స్, స్పూన్స్ అన్నీ వచ్చాయన్నమాట. డెకరేషన్కి అన్నీ కవర్స్ కూడా వచ్చాయి, సిలికాన్ కవర్స్. చాలా బాగుంది ఇది కూడా. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి.
ఇది కూడా అమెజాన్లో తక్కువగా ఉందన్నమాట. అమెజాన్తో Flipkart తో చూస్తే మీషోలోనే తక్కువగా ఉందన్నమాట కాస్ట్. కంపేర్ చేస్తే మీషోకి కంపేర్ చేస్తే మీషోలోనే తక్కువ ఉందన్నమాట Flipkart అమెజాన్తో కంపేర్ చేస్తే. ఇది ఆన్లైన్లో తీసుకునింది కాదండి, ఇది బయట తీసుకున్నాను. ఆటో వస్తూ ఉంటాయి కదా, అందులో తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు, ఎయిట్ హండ్రెడ్ ఫైనల్ అన్నారు, కానీ సిక్స్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను నేను. నేను ఓకేనా అండి, కాస్ట్ పెట్టచ్చా అని కామెంట్ చేయండి, వర్తేనా అని. హ్యాండిల్ కూడా ఉందన్నమాట, క్యారింగ్ ఈజీ అనేసి తీసుకున్నాను, ఎక్కడైనా వెళ్ళినప్పుడు యూజ్ అవుతుందనేసి. హాట్ బాక్స్ క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఉపయోగపడిందంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. Thanks for watching.